నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఘనంగా ఫాతిమా షేక్ జయంతి. ఎంపీ ప్రియాంక గాంధీపై రమేష్ బీదూరి చేసిన వ్యాఖ్యను ఖండిస్తూ నిరసన తెలిపిన మండల యూత్ కాంగ్రెస్ కమిటీ. పోలీస్ సేవల ఫీడ్బ్యాక్ కోసం క్యూఆర్. మరికల్ గ్రామంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. నీకు దమ్ముంటే లైవ్ డిటెక్ట్ పరీక్ష పెట్టు, సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. చెరువులు కబ్జా చేస్తే ఎంతటి వారినైనా వదిలిపెట్టం, హైడ్రా కమిషనర్ రంగనాథ్. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఉద్రిక్తత. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండలం యూత్ కాంగ్రెస్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో ప్రియాంక గాంధీపై రమేష్ బీదూరి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మండల కాంగ్రెస్ యూత్ కమిటీ ధర్నాకు దిగారు. ఈ కార్యక్రమంలో మండల యూత్ కమిటీ అధ్యక్షుడు అనుమగల రమేష్ మాట్లాడుతూ ఒక మహిళ అయినటువంటి ప్రియాంక గాంధీని అనుచిత వ్యాఖ్యలు అనటం ఎంతవరకు సబబని, వారి ఇంట కూడా ఒక మహిళ ఉంటుంది కదా అని అన్నారు. మహిళను కించపరిచే విధంగా మాట్లాడరాదని రమేష్ బిదురుని బీజేపీ పార్టీ వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. మహిళా అధ్యక్షురాలు అనసూయ మాట్లాడుతూ ఒక మహిళను ఇలా కించపరిచే విధంగా మాట్లాడిన మాజీ ఎంపీ రమేష్ పార్టీ నుంచి వెంటనే బహిష్కరించాలని, అందుకోసం మేము ఎక్కడి వరకైనా పోరాడతామని హెచ్చరికలు జారీ చేశారు. రమేష్ బిదురిపై కేశంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ యూత్ జిల్లా ప్రెసిడెంట్ శ్రీనాథ్, మండల యూత్ ప్రెసిడెంట్ అనుమగల్ల రమేష్, మహిళా అధ్యక్షురాలు అనసూయ, కేశంపేట్ మండల అధ్యక్షుడు గూడా వీరేశం, పార్టీ నాయకులు భీమయ్య, బోధనంపల్లి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ ఆయన అనుచిత వ్యాఖ్యలు ఎక్కడ మాట్లాడినా కానీ గ్రామ గ్రామాన, ఊరూరున, తాలూకా లెవెల్, మండల లెవెల్ పెద్దగా పోరాటాలు చేసి ఆయన ఎక్కడ ఆయన సస్పెండ్ చేసేదాకా ఇడవమని ప్రతి పోలీస్ స్టేషన్లో మేము దరఖాస్తులు ఇచ్చి ఆయనను సస్పెండ్, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కోరుతున్నాము.
మేము తీసుకున్న నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వయనాడ్ ఎంపీ మా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ మీద బీజేపీ ఎక్స్ ఎంపీ గారు రమేష్ బీదూరు గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తీసుకున్నాము. బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఏదైనా మీరు అభివృద్ధి పథకాలపైన కానీ ప్రజలకు సంబంధించిన అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. అలా కాకుండా మీరు ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులు నాయకురాల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మీరు ఆనందం పొందుతున్నారు. ఇలాంటి ఆనందం పొందే వాళ్ళకు రా- రాబోయే రోజుల్లో ప్రజలు తగిన శాస్తి చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడతారు. అదే కాకుండా ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఈ ఈ విషయం పైన ఖచ్చితంగా చర్యలు చేపట్టి ఆ రమేష్ బిధూరి అనే వ్యక్తిని ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ, ఇంకొకసారి ఏ నాయకుడైనా సరే మా అగ్రనాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారి పైన ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా మేము పోరాటం చేయడానికి ఎంతవరకైనా సిద్ధం సిద్ధమవుతామని రాష్ట్ర యూత్ కాంగ్రెస్ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్! ముఖ్య నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య అధినేత అయినటువంటి ప్రియాంక గాంధీ పై గాంధీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందువలన బీజేపీ ఎక్స్ ఎంపీ అయినటువంటి రమేష్ బిధూరి గారు మా నాయకురాలు, మహిళా నాయకుల నాయకురాలు అయినటువంటి ఆ, ప్రియాంక గాంధీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయనకు అనేక సార్లు, ఎన్నో సార్లు, అదేవిధంగా ఎవరు ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి ఆమెను కూడా అది ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేసినందువలన అతన్ని బీజేపీ పార్టీ నుంచి ఖచ్చితంగా సస్పెండ్ చేసి అందరికీ న్యాయం జరిగేలా చేయాలని చెప్పేసి మేము ఖచ్చితంగా పోరాడుతున్నాం. అదేవిధంగా ఈ బీజేపీ నాయకుడు అయినటువంటి రమేష్ బిధూరి గారు ఎన్నో సార్లు ఎంపీగా ఉన్న ఉన్నటువంటి ఆయన ఒక మహిళను మహిళను అనుచిత వ్యాఖ్యలు చేసినందువలన వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు. మీ ఇంట్లో కూడా అట్లా మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి మేము ఈ వాక్యాలను ఖచ్చితంగా ఖండిస్తున్నాం. దీనికి తప్పకుండా మీకు అనేక విధాలుగా మేము పోలీస్ స్టేషన్లో కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చి మీ మీద కేసు ఫైల్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఇటువంటి వాక్యాలు చేస్తే తెలంగాణ ప్రభుత్వం నుంచి మేము చాలా ఖచ్చితంగా మీ మీద పోరాడి మేము ఏ విధంగా చేయడానికైనా రెడీ ఉంటాం. దీనికి మీరు తప్పకుండా బాధ్యత వహించి మీరు తప్పు.
కొల్లాపూర్ పట్టణ కేంద్రంలోని బాలికల పాఠశాల ఆవరణలో ఫాతిమా షేక్ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా Bahujan Student Federation of India B S F I రాష్ట్ర కార్యదర్శి బిఎస్ దాస్ మాట్లాడుతూ విద్యార్థినులు ఫాతిమా షేక్ ను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. నూట తొంభై రెండు సంవత్సరాల క్రితం ఫాతిమా షేక్ కు భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలకు విద్యను అందించారని ఫాతిమా షేక్ తెలిపారు. సావిత్రిబాయి పులే ఇద్దరు కూడా భారతదేశంలో మహిళా విద్యా వ్యాప్తికై కృషి చేశారని, పాఠశాలలు స్థాపించారని అన్నారు. ఆనాటి కాలంలోనే ఫాతిమా షేక్ మధ్యాహ్న భోజన పథకాన్ని బాలికలకు ఏర్పాటు చేశారని అన్నారు. మహాత్మా జ్యోతిరావు పులే తండ్రి గోవిందరావు పులే మహాత్మా జ్యోతిరావు పులేను సావిత్రిబాయి పులేను ఇంటి నుండి గెంటివేస్తే ఫాతిమా షేక్ వాళ్ళిద్దరికీ తమ ఇంటిలో ఆశ్రయం కల్పించారని అన్నారు. బాలికల విద్య కోసం ఎంతో పరితపించారని అన్నారు. భారతదేశంలో మొదటి ముస్లిం మహిళా ఉపాధ్యాయునిరాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు జ్యోతి, వైష్ణవి, రాధిక, గీత పాల్గొన్నారు.
ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో అరా పైసా కూడా అవినీతి జరగలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి తేల్చి చెప్పారు. నీకు దమ్ముంటే లై డిటెక్టర్ పరీక్ష పెట్టు అని రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారు. ఏసీబీ ఆఫీస్ నుంచి తెలంగాణ భవన్ కు చేరుకున్న కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. ఆయనకు ఉన్న అవగాహన, ఆయనకున్న పరిమితమైన జ్ఞానంతో ఇందులో ఏదో కుంభకోణం జరిగింది అని అనుకుంటున్నారని రేవంత్ రెడ్డిని ఉద్దేశించి కేటీఆర్ వ్యాఖ్యానించారు. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనబడ్డట్లు రేవంత్ రెడ్డి లాంటి దొంగకు అన్నింట్లో కూడా దొంగతనం జరుగుతుంది అని, అన్నింట్లో పైసలు తింటారనే దిక్కుమాలిన ఆలోచన ఉండొచ్చు, కానీ నేను ఒక్క పైసా అవినీతి చేయలేదు. నేను మళ్లీ చెబుతున్నా రేవంత్ రెడ్డి, మీరు రేపు రండి, లేదంటే మీరు మీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ కు రమ్మంటే వస్తా, ఇద్దరం కూర్చుందాం. నువ్వు లై డిటెక్టర్ పెట్టు, ఓపెన్ లైవ్ కెమెరాలు పెట్టుర్రి, నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడు, ఎవరి దొంగనో ఎవరి దొరనో రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు చూస్తారు, తేల్చుకుందామన్నారు. ఇక పాపం ఈ బంద్ కెమెరాలల్లా అధికారులను సంపుడు, వాళ్లను సతాయించుడెందుకు, నువ్వు లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టు, తప్పకుండా వస్తానని కేటీఆర్ స్పష్టం చేశారు. లిబర్టీ వద్ద ఉన్న జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ కాంట్రాక్టర్లు ఆందోళనకు దిగారు. ఇక కార్యాలయ ప్రధాన ద్వారం ముందు బైఠాయించారు కాంట్రాక్టర్లు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఏడాదిగా బిల్లులు చెల్లించడం లేదని కాంగ్రెస్ సర్కార్పై మండిపడ్డారు. ఇంతలోనే ఉన్నట్టుండి ఇద్దరు కాంట్రాక్టర్లు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యయత్నం చేశారు. ఇక తోటి కాంట్రాక్టర్లు వారిని అడ్డుకుని పెట్రోల్ బాటిల్ను లాగేసుకున్నారు. అప్రమత్తమైన జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి కాంట్రాక్టర్ను చర్చలకు పిలిచారు. పెండింగ్ బిల్లులపై కమిషనర్ ఇలంబర్తి కాంట్రాక్టర్లతో చర్చలు జరుపుతున్నారు. ఇక పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించిన కాంట్రాక్టర్లకు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వారిద్దరి ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక కాంట్రాక్టర్లు ఆందోళన నేపథ్యంలో జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. కుంటలు కబ్జాకు గురవుతున్న ఇరిగేషన్ అధికారులు ఎందుకు పట్టించుకోవటం లేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం శంషాబాద్ మున్సిపాలిటీలోని గొల్లవానికుంట, ధర్మోజీ కుంటలు కబ్జాకు గురైనట్లు ఇటీవలే మీడియాలో కథనాలు రావడంతో స్పందించిన రంగనాథ్ స్వయంగా పరిశీలించారు. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో సర్వే నెంబర్ నూట నాలుగులో గొల్లవానికుంట ఇరవై రెండు ఎకరాల ఇరవై మూడు గుంటల విస్తీర్ణంలో ఉంది. ఇక ధర్మోజికుంట సర్వే నెంబర్ డెబ్బై మూడులో పది ఎకరాల పన్నెండు గుంటల విస్తీర్ణంలో ఉన్నట్లు తెలిపారు. కానీ ఇక్కడ గొల్లవానికుంటను పూర్తిగా ధ్వంసం చేసి భారీ భవనాలు నిర్మాణం చేపడుతున్నారు. దీంతో పాటు ధర్మోజికుంట ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్న విషయాన్ని గుర్తించినట్లు ఆయన తెలిపారు. వాటిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ధర్మోజికుంటను ఆక్రమించేవారు ఎంతటి వారైనా చర్యలు తప్పవన్నారు.
రికాల్ గ్రామంలో అనారోగ్యానికి గురై మెరుగైన వైద్యం చేయించుకోలేని నిరుపేదలకు మెరుగైన వైద్యం కోసం సహాయపడుతున్నారు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. సహాయ నిధి నిరుపేదలకు కొండంత అండగా ఉంటుంది. ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు కొల్లాపూర్ కొదమసింహం శ్రీ జూపల్లి కృష్ణారావు సహాయ సహకారంతో మన యువ నాయకులు ప్రియతమ మాజీ M P P Suryapratap Goud, Congress party senior నాయకులు దండు నరసింహ ఆదేశాల మేరకు ఈ రోజు మరికల్ గ్రామంలో బాధితులకు కాకం జయమ్మ గారికి పదిహేడు వేల ఐదు వందలు, కాకి లచ్చాగౌడ్కి యాభై రెండు వేల ఐదు వందల సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు మరికల్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో మరికల్ గ్రామ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కొల్లె ఈశ్వర్, కాకం శ్రీరాములు, కాకం అశోక్, బొల్లె రాములు, ఎండి అలాదీన్, నడింపల్లి నాగేంద్ర, పల్లపు లింగస్వామి, పడిగ బిచ్చన్న, గద్ద నరసింహ, గద్ద వెంకటయ్య, బొల్లె చిన్న నరసింహ, ఫక్రుద్దీన్, కుమ్మరి కాశన్న, పుట్టముత్యాలు, పగిడాల కృష్ణయ్య, కాకం బాలయ్య, దాసరి కురమయ్య, రాచురు హుస్సేన్, బొల్లె నిరంజన్, దేవరపగ హుస్సేన్, గ్రామ ప్రజలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. పోలీసుల పనితీరు, పోలీసులపై ప్రజల్లో ఉన్న అభిప్రాయాలను తెలుసుకునేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖ రూపొందించిన క్యూఆర్ కోడ్ ఆఫ్ సిటిజన్ పోస్టర్లను పోలీస్ కమిషనర్ సునీల్ దత్ ప్రారంభించారు. డీజీపీ కార్యాలయం హైదరాబాద్ నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పోలీస్ కమిషనర్లు, జిల్లాల ఎస్పీలతో గురువారం జరిగిన సమావేశంలో D G P doctor Jitender Q R code of citizen పోస్టర్ను లాంఛనంగా ప్రారంభించారు. బాధితుల సమస్యలు విన్నవించుకునేందుకు పోలీస్ స్టేషన్లకు వెళ్లిన అనంతరం పోలీస్ సిబ్బంది వ్యవహరించిన తీరు, ఫిర్యాదులు మొదలు పాస్పోర్ట్ వెరిఫికేషన్, ఈ చలాన్, ఎఫ్ఐఆర్, ఇతర కేసుల గురించి పోలీసు సిబ్బందిపై ప్రజలకు ఉన్న అభిప్రాయాలను సేకరించేందుకు క్యూఆర్ కోడ్ అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, ఈ పోస్టర్లు పోలీస్ కమిషనర్ కార్యాలయంతో పాటు అన్ని పోలీస్ స్టేషన్లు, సర్కిల్ ఇన్స్పెక్టర్, ఏసీపీ కార్యాలయంలో స్పష్టంగా కనిపించేలా ఏర్పాటు చేస్తున్నట్లు పోలీస్ కమిషనర్ తెలిపారు. అన్ని పోలీస్ స్టేషన్లలో అందుబాటులో ఉండే క్యూఆర్ కోడ్ ఆఫ్ సిటిజన్ ప్రజలు సద్వినియోగం చేసుకుని సలహాలు, సూచనలు ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో additional D C P admin Naresh Kumar, additional D C P law and order Prasadarao, trainee I P S అధికారి రుత్వక్ సాయి పాల్గొన్నారు. సతీష్ అన్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎస్పీ ఆదేశాల మేరకు అన్ని దుకాణాల్లో మాంజాను తనిఖీ చేసి మాంజా విక్రయిస్తున్న వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. కోహీర్ ప్రజలు చైనా మాంజాను కొనుగోలు చేయటం, ఉపయోగించటం మానుకోవాలని సూచించారు. ఇక అతిక్రమించి మాంజా అమ్మితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఘనంగా ఫాతిమా షేక్ జయంతి. ఎంపీ ప్రియాంక గాంధీపై రమేష్ బిధూరి చేసిన వ్యాఖ్యను ఖండిస్తూ నిరసన తెలిపిన మండల యూత్ కాంగ్రెస్ కమిటీ. పోలీస్ సేవల ఫీడ్బ్యాక్ కోసం క్యూఆర్. మరికల్ గ్రామంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. నీకు దమ్ముంటే లైవ్ డిటెక్ట్ పరీక్ష పెట్టు, సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. చెరువులు కబ్జా చేస్తే ఎంతటి వారినైనా వదిలిపెట్టం, హైడ్రా కమిషనర్ రంగనాథ్. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఉద్రిక్తత.